అందరికీ నమస్కారం. తిరుమలలో లడ్డూ ప్రసాదంతో పాటు JalebiPrasadam కూడా దొరుకుతుంది కదా! ఇది ఎక్కడ తీసుకోవాలి అనేది తెలుసుకుందాం. ఈ ప్రసాదం తిరుమలలో, తిరుచానూరులో, అలాగే శ్రీనివాస మంగాపురంలో ఇస్తారు. అది కూడా గురువారం నాడు తిరుప్పావడ సేవ చేసుకునే వాళ్ళకి మాత్రమే ఇస్తారు. తిరుమలలో తిరుప్పావడ టికెట్ ఒకరికి 850 రూపాయలు ఉంటుంది. ఇవి మనకి ఆన్లైన్లో దొరకవు. బుధవారం సిఆర్ఓ ఆఫీస్ దగ్గర లక్కీ డిప్ వేసుకుంటే మనం సెలెక్ట్ అయితే సేవా టికెట్ ఇస్తారు. మొత్తం 20 టికెట్లు ఉంటాయి. అలాగే ఒకరిని మాత్రమే పంపిస్తారు. తిరుచానూరులో, శ్రీనివాస మంగాపురంలో ఒక నెల ముందుగానే ఆన్లైన్లో లోకల్ టెంపుల్ సేవా టికెట్స్ అని ఉంటాయి. రోజుకి 25 టికెట్లు ఇస్తారు. శ్రీనివాస మంగాపురంలో ఒక టికెట్ 550 రూపాయలు ఉంటుంది. ఇద్దరు వెళ్ళొచ్చు. అలాగే పద్మావతి అమ్మవారి ఆలయంలో ఒక్క టికెట్ 1000 రూపాయలు ఉంటుంది. ఒకరు మాత్రమే వెళ్ళగలరు. JalebiPrasadam గురించి పక్కన పెట్టేస్తే అసలు ఈ తిరుప్పావడ సేవ ఏంటి, ఎందుకు చేస్తారు అంటే, ప్రతి గురువారం రోజు వెంకటేశ్వర స్వామి నామాలు కొంచెం చిన్నగా పెడతారు. అప్పుడు స్వామివారి కంటి చూపు నుంచి వచ్చే కాంతిని మనం తట్టుకోలేము కాబట్టి స్వామివారి కంటి చూపు పడే ప్లేస్లో పెద్ద మొత్తంలో పులిహోర, జలేబీ, లడ్డూ ప్రసాదాలు పెడతారు. ఈ సేవ అయిపోయాక మనం దర్శనం చేసుకోవచ్చు. అలాగే ఇది మొదటి గడప దర్శనం కాదు, 300 రూపాయల దర్శనం క్యూ లైన్లోనే ఈ దర్శనానికి కూడా వెళ్ళాలి.